ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల సమస్యల నుంచి బయటపడతాం, మన మనసులో ఉన్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. ముందుగా అసలు ఎందుకు చేయాలో చెప్తాను. ఈ ఉపాయం మనం చాలామంది మిత్రులు అంటే రెగ్యులర్గా ఏదైనా పని మొదలు పెడతారు, తొంభై తొమ్మిది పర్సెంట్ అయిపోతుంది, ఆ ఒక్క పర్సెంట్లో పని ఆగిపోతుంది. ఆర్థికంగా అంటే డబ్బు సంబంధించి ఆటంకాలు వచ్చి ఆగిపోతూ ఉంటాయి. తర్వాత మీరు కొంతమంది మిత్రులు, ఆడవారు మగవారు అందరూ కూడా డబ్బులు ఒకరికి తెలియకుండా ఒకరికి డబ్బులు ఇస్తూ ఉంటారు చేబదుల కింద. ఆ డబ్బులు ఆగిపోవడం, అడిగితే ఇవ్వను, ఏం చేసుకుంటావు చేసుకోపో అనడం, ఇలా చాలా మానసికమైన సంఘర్షణలు లోనవడం, ఇంట్లో చిన్న చిన్న విషయాలకి ఆడవారికి మగవారి మధ్యలో గొడవలు అవడం, అలాగే పెళ్లి సంబంధాలు కుదిరి, అంటే ఆడపిల్లలకి మగపిల్లలకైనా సరే పెళ్లి సంబంధాలు చూసిన తర్వాత సంబంధం కుదిరి రేపు ఇంకా ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం, కొంతమందికి ఎంగేజ్మెంట్ అయిపోతుంది, అయినప్పటికీ కూడా పెళ్ళి ఆగిపోవడం, ఏదో ఒక అడ్డంకి రావడం. కొంతమంది పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూ తల్లిదండ్రులు పిల్లలు చదువుతారో చదవరో, పాస్ అవుతారో పాస్ కారో అని మానసికంగా సంఘర్షణలోకి వెళ్ళిపోవడం, దానితో బీపీ షుగర్ లాంటివి రావడం, అనారోగ్య సమస్యలు రావడం, ఇలా ఏదైనా జరుగుతూ ఉంటే ఈ సిద్ధి ఉపాయాన్ని ప్రయత్నించేయండి. అలాగే కొంతమందికి భయాలు, అంటే ఏది చేసినా భయం, ఏమైపోతుందో అన్న భయం, ఇలా భయం బాగా విపరీతంగా ఉన్నప్పుడు కూడా మీరు ఈ ఉపాయాన్ని ప్రయత్నించేయవచ్చు. అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి కూడా మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే చేస్తున్న పనులు త్వరగా పూర్తి అవ్వడానికి, మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి ఈ ఉపాయం చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. దీనికి నియమం ఏంటంటే ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. అలాగే మరి స్నానం పాయింట్ ఆఫ్ వ్యూలో నియమం కూడా అడుగుతూ ఉంటారు, తలస్నానం గురించి అడుగుతూ ఉంటారు. ఒకవేళ మీకు తలస్నానం చేయాల్సిన అవసరం ఉంటే వీడియోలోనే చెప్తాము. నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఉపాయానికి తలస్నానం చేయవలసిన అవసరం లేదు. అలాగే ఆహార నియమావళి కూడా ఏమీ లేదు. ఇది పర్టికులర్గా చేయవలసింది ఏంటంటే ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఇది శనివారం నాడు సాయంత్రం చేయాలి. ఎలా చేయాలి, ఎలా ఏ విధంగా చేయాలి అని చెప్తాను. ఇది సిద్ధి ఉపాయం, ఇది గుర్తుంచుకోండి. ఇది మనకి ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. మనకి ఈ ఉపాయం చేయడం వల్ల సమస్యల నుంచి బయటపడటమే కాదు, మీ కోరికలు నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. అంత అద్భుతంగా పనిచేసే ఉపాయం.
మీరు ఈ ఉపాయాన్ని పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. సంతానం గురించి, వివాహం గురించి, గవర్నమెంట్ ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి. వీటి మీద దగ్గర దగ్గరగా మీరు అడిగిన ప్రతి సమస్య మీద వంద వీడియోలు ఉంటాయి. మీ మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే ఆచరించగలుగుతారో, మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని ప్రయత్నించేయండి. వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. సగం చూసి టైటిల్ చూసి కామెంట్ చేసేవారికి నా విన్నపం ఏంటంటే, మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఇవి ప్రాకృతికమైన సిద్ధి ఉపాయాలు. మన మనసులో ఉన్న కోరికని మనం ప్రేరేపించినప్పుడు ఈ పదార్థం దానికి సహకరిస్తుంది, అప్పుడు ఫలితం అనేది వస్తుంది. అలా కాకుండా పై పైన చూసి పూర్తిగా చూడకుండా స్కిప్ చేసి చూసి క్వశ్చన్లు అడగటం వల్ల ఎటువంటి ఫలితము ఉండదు. నియమ నిబంధనలు కూడా వీడియోలోనే చెప్తూ ఉంటాను, అది మీరు గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని శనివారం నాడు చేయాలి. శనివారం సాయంత్రం ఏడు తర్వాత చేయాలి. ఏడు నుంచి పది గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. పది తర్వాత చేసిన ఫలితం ఉండదు, ఏడుకు ముందు చేసిన అంటే సెవెన్కి ముందు చేసిన ఫలితం ఉండదు. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు మన ఇంట్లో ఉండే మెంతులు, నిమ్మకాయ, పచ్చకర్పూరం, అలాగే ప్లేటు. ఇందులో మీకు కాపర్ ప్లేట్ అయితే చాలా మంచిది. ఒకవేళ మీకు కాపర్ ప్లేట్ లేకపోయినా స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు, లేదా మట్టిదైనా పర్వాలేదు, కానీ ప్లాస్టిక్ కానీ గాజుది కానీ మాత్రం వాడవద్దు. ముందు మీరు సాయంత్రం స్నానం చేసి చక్కగా మీ పూజా గదిలో ఈ ఉపాయం చేయండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే, మీ ఇంట్లో అమ్మవారి పటం ముందు దుర్గాదేవి కానీ అమ్మవారి ఏ పటం అంటే లక్ష్మీదేవి అయినా పర్వాలేదు, అమ్మవారి పటం ఏదైనా ఉండాలి. పటం ముందు మీరు ఈ ఉపాయం చేయాలి. ఇలా ప్లేట్ తీసుకుని దాంట్లో ముందుగా కొంచెం మెంతులు పోయండి. మెంతులు పోసి మీరు అమ్మవారికి మీరు ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, ఈ ప్రయోగం చేస్తున్న వారు ఎవరైనా ఆడవారైనా మగవారైనా సరే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మాకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది అన్న సంకల్పంతో చేయాలి. ముందు మీరు ఏం చేస్తారంటే అమ్మవారి పటం ముందు దీపం వెలిగించండి. తర్వాత సాంబ్రాణి పుల్ల ధూపం చూపించండి అమ్మవారికి. తర్వాత మీరు ఏదైతే మనం మెంతులు పోసామో ఆ మెంతులు ప్లేటు అమ్మవారి ముందు పెట్టండి. తర్వాత నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ తీసుకొని కుడి చేతులు పెట్టుకొని గట్టిగా ముయ్యండి. తర్వాత రెండో చేతిని కుడి చేతి కింద పెట్టండి, ఎడం చేతిని మీ కుడి చేతి కింద పెట్టండి. మీ మనసులో ఉన్న కోరికను, సమస్యని, మనసులో ఉన్న ఏదైతే మీరు బాధపడుతున్నారో మొత్తం చెప్పుకోండి. తర్వాత నిమ్మకాయని ఈ మెంతుల మీద ఇలా పెట్టండి, ఇలా పెట్టండి.
పెట్టిన తర్వాత నిమ్మకాయ మీద కర్పూరం తీసుకోండి. చూడండి, ఒక కర్పూర బిళ్ళ తీసుకోండి, లేదా పచ్చకర్పూరం చిన్న ముక్క అయినా పర్వాలేదు, ఇంత ముక్క అయినా పర్వాలేదు. ఇలా పెట్టండి. ఇలా పెట్టి మీరు మెంతుల మీద పెట్టిన అంటే ప్లేటు ప్లేటు పెట్టాలి, ప్లేట్లో మెంతులు వేయాలి, తర్వాత నిమ్మకాయ పెట్టాలి, నిమ్మకాయ పైన కర్పూరం పెట్టాలి. పెట్టిన తర్వాత మనం ఈ కర్పూరం బిళ్ళని చిన్న ముక్క పెట్టి వెలిగించాలి. వెలిగించి అమ్మవారికి హారతి చూపించాలి. చూపిస్తాను మీకు నేను. వెలిగించాం. ఇలా ప్లేట్ పట్టుకొని అమ్మవారికి ఇలా పట్టుకొని మీరు హారతి చూపించాలి. ఇలా మీరు ఇలా మొత్తం రౌండ్గా తిప్పవలసిన అవసరం లేదు, హారతి చూపించాలి. ఇలా హారతి చూపించాలి. మీరు ప్లేట్ పట్టుకోవడానికి అవకాశం లేకపోయినా మామూలుగా పెట్టిన అమ్మవారికి ఇలా హారతి చూపించండి. చూపించి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నిమ్మకాయని చూసారు కదా మీరు ఇలాగ పెట్టాను, అడ్డంగా పడుకోబెట్టాలా లేకపోతే ఇంకో రకంగా పెట్టాలని కాదు, ఇలా నిలువుని పెట్టి పైన కర్పూరం, చిన్న కర్పూరాన్ని వెలిగించండి. అది కూడా పచ్చకర్పూరం వెలిగిస్తే చాలా శ్రేష్టం. తర్వాత మీరు ఈ నిమ్మకాయ పెట్టిన ప్లేట్ని దేవుడి గదిలోనే ఉంచండి. మీరు ఈ ఉపాయం ఏడు రోజులు కంటిన్యూ చేయవచ్చు, లేదా పన్నెండు రోజులు చేయవచ్చు, లేదా ఇరవై ఒక్క రోజులు, లేదా నలభై ఒక్క రోజులు. ఇది మీరు ఇలా ఏదో ఒక సమయం అంటే ఖచ్చితంగా మినిమం ఏడు రోజులు చేయాలి. మీరు రెండవ రోజు మినిమం ఏడు రోజులు, తర్వాత పన్నెండు, తర్వాత ఇరవై ఒకటి, తర్వాత నలభై ఒకటి, మీ ఓపిక. రెండో రోజు ఈ ప్లేట్ని, ఈ నిమ్మకాయని, ఈ కర్పూరం వెలిగించాం కదా, యాజ్టీజ్గా అలాగే ఉంచి మళ్ళీ ఈ నిమ్మకాయ మీదే మీరు కర్పూరాన్ని పెట్టి అమ్మవారికి వెలిగించి చూపించండి. నిమ్మకాయ చేతితో పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ కర్పూరం పైన పెట్టి నిమ్మ అదే నిమ్మకాయ మీద హారతి చూపించాలి అమ్మవారికి, జస్ట్ ఇలా చూపించాలి. ఇలా మీరు ఈ నిమ్మకాయని మెంతుల్ని మూడు రోజులకు ఒకసారి మార్చుకోవాలి. అంటే మూడు రోజులు మీరు చేసుకోవచ్చు. వీటిని మార్చిన నిమ్మకాయని అలాగే మెంతుల్ని మీరు ఏం చేస్తారంటే ఒక డబ్బాలో తీసి పక్కన పెట్టుకోండి. మీకు ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఈ నిమ్మకాయని మెంతుల్ని అంటే మూడు రోజుల తర్వాత మళ్ళీ ఒక నిమ్మకాయ తీసుకోండి, మళ్ళీ కొన్ని మెంతులు తీసుకోండి, మళ్ళీ వెలిగించండి. ఏడవ రోజు అంటే మూడు రోజులు మూడు రోజులు పూర్తయిపోయినాయి, మూడు రోజులు పూర్తయిపోయినాయి. ఏడో రోజు కూడా ఒక నిమ్మకాయని మళ్ళీ మెంతులు తీసుకోవడం, మళ్ళీ సేమ్ ఇలాగే చేయటం. ఏడవ రోజున అంటే ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఎనిమిదవ రోజున మీరు మీ దగ్గరలో ఏదైనా సరే పారే నీళ్లు ఉన్నా, లేదా మీకు ఎవరు తొక్కని ప్రదేశం అంటే మనుషులు తిరిగిన ప్రదేశం ఏదైనా ఉన్నా దానిలో మీరు ఏదైతే జమ చేశారో మొత్తం అన్నీ కూడా తీసుకువెళ్ళి పాడేయండి. ఇలా మీరు ఏడు రోజులు చేయవచ్చు, పన్నెండు రోజులు చేయవచ్చు, ఇరవై ఒక్క రోజులు చేయవచ్చు, నలభై ఒక్క రోజులు చేయవచ్చు.
ఈ ఉపాయం చేయడం వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడతారు. అది ఎటువంటి సమస్య అయినా అంటే వివాహ సంబంధమైన విషయమైనా కావచ్చు, అడ్డంకులు కావచ్చు, పనిలో అడ్డంకులు కావచ్చు, అలాగే మీకు రావాల్సిన డబ్బులు పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు. మీరు పని అంటే ఏ పని చేసినా ప్రతి పని పూర్తి అవుతుంది. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే ఇది సిద్ధి ఉపాయం, భయపడాల్సింది ఏమీ లేదు. మనం గురువుగారు మరి పక్కన పెట్టుకుంటున్నాం కదా, ప్రమాదం ఉంటుందా అని. ఇప్పుడు నేను ఈ నిమ్మకాయ చూశారు కదా, కర్పూరం, పచ్చ కర్పూరం వెలిగిస్తే ఒరిజినల్ కర్పూరంతో నిమ్మకాయ ఏం డ్యామేజ్ కాదు, మూడు రోజుల వరకు అలాగే ఉంటుంది. మెంతులు మీ ఇంట్లోనే ఉండేవి తెచ్చుకొని పక్కన పెట్టుకోండి, కొద్దిగా మెంతులు వేసి చేసుకోవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, మనకు ఉన్న మానసిక స్థితి, మన మీద ఉన్న ఏదైతే గ్రహపీడ, గృహపీడ, పూర్వశాపాలు, వీటి వల్ల వచ్చే సమస్యలు, అడ్డంకులు ఇవన్నీ కూడా మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఇది ఆడవారైన మగవారైనా చేయవచ్చని చెప్పుకున్నాం. ఒకటి గుర్తుంచుకోండి ఏంటంటే ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా ఆటంకం లేకుండా ఏడు రోజులు చేయవచ్చు, పన్నెండు రోజులు చేయవచ్చు, ఇరవై ఒక్క రోజులు చేయవచ్చు, నలభై ఒక్క రోజులు చేయవచ్చు. మీరు నిర్ణయించుకోండి, మీ ఓపికను బట్టి ఎన్ని రోజులు చేయాలని నిర్ణయించుకోండి. ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. అంటే మన ప్రేరణ, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మార్చగలిగే అద్భుతమైన శక్తి ఈ ఉపాయంలో ఉంది. మీ ఇంట్లో చేసుకునే ఉపాయం ప్రయత్నపూర్వకంగా చేయండి. అడ్డంకి వచ్చిందండి, మరి ఆగిపోయింది, అప్పుడు ఏంటి పరిస్థితి? మళ్ళీ మొదటి నుంచి చేసుకోవడమే, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.